హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా మీకు నచ్చి మెచ్చే న్యూస్తో అనమాట. ఏంటని అనుకుంటున్నారా? అదే డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే డిస్టిక్ వైజ్ అయితే నేమ్స్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారనమాట. సో లిస్టులు కూడా అన్ని డిస్టిక్లో రెడీ అయిపోయినాయి. కొంచెం పెండింగ్ వర్క్ ఉందని చెప్పాను కదా. సో డ్రైనేజీ, వాటర్, కరెంట్ ఇట్లా డిస్టిక్ వైజ్గా ఎక్కడెక్కడైతే కంప్లీట్ అయిపోయిందో అక్కడక్కడైతే శాంక్షన్ చేస్తూ వస్తున్నారనమాట. సో ఇది గుడ్ న్యూసే కదా. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. సో మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు పెద్దపల్లిలో so four hundred and sixty six double బెడ్రూమ్లు అయితే ఈ లబ్ధిదారులకైతే అందజేయడం అయితే జరిగిందనమాట. ఇంకా G H M C, రామగుండం and మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ డిస్టిక్లలో అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా మిగతా డిస్టిక్స్లో కూడా రెడీ అవుతున్నాయి. ఈ డిస్టిక్లో అయితే ఫస్ట్ లిస్ట్ రెడీగా ఉంది. సో కలెక్టర్ దగ్గర ఉంది. వాళ్ళైతే లిస్ట్ రిలీజ్ చేయడమే ఒకటి పెండింగ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇచ్చే ఛాన్స్ ఉంది. ఆ లోపు అయితే ఇంకొక డిస్టిక్ అయితే శాంక్షన్ చేస్తారనమాట. ఇప్పుడు గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్ అయిన తర్వాత అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేస్తారు. సో మనం ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్నాం. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ డబల్ బెడ్రూమ్లు ఇప్పుడే ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే, వాళ్ళకి ఇప్పుడు ఓట్స్ కావాలి కదా. సో మనం ముందుగానే, అందుకే ఎప్పటి నుంచో పెండింగ్ పెట్టు వాళ్ళు ముందుగా ఎలక్షన్స్ ముందే ఇవ్వడానికి ఎందుకు రెడీ అవుతారంటే ఆ కృతజ్ఞతతో మనం ఓట్లు వేస్తాము అని చెప్పేసి వాళ్ళు వర్క్ అంతా అయిపోయినా సరే ఆ ఇండ్లను అలాగే ఉంచి డిస్టిక్ వైజ్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఒక్కసారి ఎలక్షన్ కోడ్ పడ్డాక ఇవన్నీ శాంక్షన్ చేయడానికి ఇవ్వడానికి అయితే ఉండదు. సో ఎక్కడెక్కడే పనులు అయితే ఆపేస్తారు. మళ్ళీ ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాతనే ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎలక్షన్స్ ముందే పెన్షన్స్ కానీ, ఆసరా పెన్షన్స్ కానీ, అండ్ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే లిస్ట్ కానీ అన్నీ వాళ్లకు అనుకూలంగా ఉండాలి. వాళ్ళు మెజారిటీతో మళ్ళీ వాళ్ళ ప్రభుత్వమే గెలవాలి కాబట్టి సో ఏమైనా ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానికోసం అయితే ముందుగా ఇప్పుడు ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నారు. సో పెద్దపల్లిలో అయితే పెద్దపల్లిలో అయితే నాలుగు వందల అరవై ఆరు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే గృహ ప్రవేశాలు అయితే అయిపోయినాయి. రామగుండంలో ఆరు వందల యాభై డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. కానీ వాటికి ఇంకా చెప్పాను కదా, డ్రైనేజీ, వాటర్, కరెంట్ ఇంకా వర్క్ జరుగుతుంది. అవి కాగా నెక్స్ట్ లిస్ట్ రామగుండం, తర్వాత ghmc, మేడ్చల్ ఇలా లిస్ట్ వైజ్గా ఇచ్చుకుంటూ వస్తారు. So but election code once start అయిందంటే ఈ వర్క్ అక్కడ అయిపోతుంది. మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తారా పెండింగ్లో పెడతారా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఖచ్చితంగా అయితే ఇచ్చేస్తారు, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని మంత్రి పొంగులేటి గారు అయితే చెప్తున్నారు. సో ప్రతిదానికి ఆయన ముందుండి మేము ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము, పారదర్శకంగానే ట్రాన్స్పరెన్సీగానే మేము ఇండ్లు అనేది ఇస్తున్నాము, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకే కాకుండా బీఆర్ఎస్ ప్రభు కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తున్నారు అనే తప్పుడు ప్రచారం చేయకూడదని, సో ఆ అదర్ పార్టీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ అర్హులను ఎంచుకునే చాయిస్ అండ్ సిక్స్టీ పర్సెంట్ వీళ్ళు అలా చేసుకొని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అర్హులకే ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. బట్ అయినా అనర్హులకే ఇల్లు వెళ్తున్నాయి. వాళ్ళకి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా మా అదైతే మనకు తెలీదు. బట్ మంత్రి పొంగులేటి గారు అయితే ఖచ్చితంగా అర్హులకే ఇల్లు ఇస్తాము, ఇన్ కేస్ ఎవరైనా అనర్హులకు వెళ్ళింది అంటే షూర్గా కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళకి ఇంకెప్పటికీ జీవితంలో ఇలాంటి స్కీమ్లకి ఏవి అంటే అప్లై చేసుకునే ఇది కూడా లేకుండా చేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. సో ఇప్పుడైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ అయితే జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే ఎప్పటి నుంచో తాళాలు వేసి ఉండి వాడుకలో లేక ప్రజలు చూడలేక అవి అలాగే ఉండిపోతే ఎలా, మేము ఇలాగే గుడిసెల్లో ఉండాలా అని చెప్పేసి కొన్ని ఏరియాస్లో అయితే తాళాలు పగలకొట్టి ఇండ్లలోకి వెళ్ళడం అయితే జరిగింది. సో అలా వెళ్ళడం వెళ్తుండడంతో వీళ్ళు జల్దీ మేల్కొని మనమే ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది అని చెప్పేసి ఎలక్షన్స్ ముందు వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పేసి ముందు అయితే వీటిని పంపిణీ చేస్తున్నారు. సో ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.